Good morning, hi friends, welcome to Varshith nine three seven అండి. ఈరోజు మనం వత్తులు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా పత్తిని తీసుకొని అందులో నుంచి గింజలు తీసేసి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అందులో ఏ గింజలు లేకుండా తీసేసుకొని ఒక విభూదుండ తీసుకొని దాన్ని చేతులకు వేళ్ళకు రాసుకొని ఇలా రెండేళ్ల మధ్యలో పట్టుకోవాలండి. ఎడమవైపు మనం ముందు కుడివైపు నుంచి దార తీస్తూ ఉండాలండి. అలా తీయడం వల్ల దార సాగుతూ ఉంటుంది. అలా నీట్గా దార వచ్చిన తర్వాత మూడు పోగులు ఒకవైపు, మూడు, ఒకటి రెండు మూడు, ఒకవైపు ఏమో టూ, అన్నీ కలిస్తే ఐదు పోగులు అవుతాయి. స్టార్టింగ్ కుడి చేతి వైపు ఉన్న దాని నుంచి కట్ స్టార్ట్ చేసుకోవాలండి. దాన్ని వెలిగించాలి. వెనుక కట్ చేసిన దాన్నేమో వెనక్కి వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ముందు పత్తిని అలా వత్తిని అలాగే వెలిగించాలండి కుడివైపు ఉన్న దాంతోనే. అలా నిమిషాల్లో చాలా వత్తులు చేసుకోవచ్చు. మనం ఒక గంట అరగంట కూర్చున్నామంటే ఒక టూ హండ్రెడ్ అట్లా త్రీ హండ్రెడ్ అలా చేసుకోవచ్చు అండి. ఈజీగా అయిపోతాయి. దీంట్లో ఎక్కువ ఇబ్బంది ఏమి ఉండదు. మనకు దార రావడం ఒకటి నేర్చుకున్నామంటే. Likes and subscribe, share.